ఒక త్రీ ఇయర్స్లోనే మనకు టెన్ టు ఫిఫ్టీ పదిహేను సంవత్సరాల చెట్టు అలా తయారైపోద్ది ప్రూనింగ్ చేసుకోవడం వల్ల.
హ్మ్. హుహు. హ్మ్.
ప్రూనింగ్ చేసుకోకుండా మనం వదిలేసాం అనుకో, ఓన్లీ మనం పెట్టి మొక్క ఎప్పుడైతే ఎలా పెడతామో అలానే ఉంటుంది. ఆ మొక్కకు ఒక పది కొమ్మలు వస్తే ఆ పది కొమ్మల ద్వారానే మనం కాయలు తీసుకోవాలి.
అవును.
అదే ప్రూనింగ్ చేస్తే మనం ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లోకే ఒక పెద్ద పది సంవత్సరాల చెట్టు అలా తయారు చేసుకోవచ్చు అనమాట.
హ్మ్. ప్రూనింగ్ చేస్తే.
ప్రూనింగ్ చేస్తేనే.
సో ప్రూనింగ్ అవసరం అంత ఉంటుంది.
ప్రూనింగ్ అవసరం అంత పెట్టుబడి కాడికి ఇప్పుడు మీరు ఎరువులు ఎంత అయితే వేస్తారో ఎరువుల కాడికి ఇంపార్టెంట్ ప్రూనింగ్.
హ్మ్. నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో పండ్ల తోటలో కావచ్చు, అలాగే కొంచెం బుడ్డు కోసం పెంచేటువంటి శ్రీగంధం వంటి మొక్కలు పెంచేటువంటి వాళ్ళలో కావచ్చు, కొమ్మ కొమ్మ కత్తిరింపులు అయితే మేజర్గా దీంట్లో వాటి పెంపకంలో భాగంగా కూడా వాటి సాగులో భాగంగా కూడా మేజర్గా కీ రోల్ పోషిస్తుంది. సో దాంట్లో భాగంగా కూడా కొమ్మ కత్తిరింపులు ప్రూనింగ్ అంటారు. దాన్ని చేసినటువంటి వాళ్ళు మనతో ఉన్నారు. సో వీళ్ళు ఎట్లా చేస్తారు ప్రూనింగ్, ఒక్కొక్క మొక్క కానీ లేకపోతే ఒక్కొక్క చెట్టు కానీ ఎంత వయసు ఉన్నప్పటి నుంచి ప్రూనింగ్ కానీ అట్లాంటిది అవసరం ఉంటాయి. సో ఏ వయసులలో ఏ మొక్కలకు ఏ టైంలో ప్రూనింగ్ చేయాల్సి ఉంటుంది, సో జనరల్గా ప్రూనింగ్ ఎట్లా చేస్తుంటారు, సో ఇట్లాంటి విషయాలు అయితే ఇప్పుడు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ప్రూనింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, వెంకటరెడ్డి ఉన్నారు. సో వారితో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఇక్కడ జామ తోటలో వీళ్ళు ప్రూనింగ్ చేస్తారు. సో దాదాపు ఇది ఆరు ఎకరాల జామ తోట అంటారు. సో దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ లొకేషన్ వచ్చేసి పరడ గ్రామం, కట్టంగూరు మండలం, నల్గొండ జిల్లా. సో నల్గొండ జిల్లాలో వీళ్ళు ఇక్కడ దాదాపు కొద్ది రోజుల నుంచి అయితే ఇక్కడ ప్రూనింగ్ చేస్తున్నారు. సో వారితో మాట్లాడదాం. నమస్తే వెంకటరెడ్డి.
నమస్తే నమస్తే అన్న, నా పేరు వెంకటరెడ్డి, మాది పల్నాడు జిల్లా వినుకొండ అన్న.
సో ఎక్కడి నుంచి?
వినుకొండ దగ్గర నుంచి వచ్చాము. ఇక్కడ రైతు కాంటాక్ట్ అయ్యాడు మమ్మల్ని. ఇదే వర్క్ చేస్తుంటాం కాబట్టి కాంటాక్ట్ అయ్యాడు. వచ్చి జామ తోట ప్రూనింగ్ చేయడం, జామ తోట, మామిడి, బత్తాయి, నిమ్మ, దానిమ్మ అన్ని ఆల్ వెరైటీస్ పండ్ల మొక్కలు ఏవైతే ఉన్నాయో అవి, మళ్ళీ కలప కోసం పెంచుకునే శ్రీగంధం, మల్బరీ యాప, మహాగని, ఇట్లా ఆల్ వెరైటీస్ అన్ని వాటికి ప్రూనింగ్ చేస్తున్నాం. రెడ్ శాండ్లు వీటికి అన్నిటికి. ఇప్పుడు ఈ జామ చెట్లకు ఆల్రెడీ ప్రూనింగ్ చేస్తున్నాము.
ఓకే.
జామ చెట్లు ఏంటంటే మొక్క పెట్టిన సిక్స్ మంత్స్ కాంచి ప్రూనింగ్ డెవలప్ చేసుకుంటూ రావాలన్నమాట. ట్రైనింగ్ ఇవ్వాలి చెట్టుకి. మనం మొక్క పెట్టేటప్పుడు ఒకటే స్టెమ్ ఉంటుంది, ఒకటే స్టెమ్ ఉంటుంది కదా, ఒక స్టెమ్ని కట్ చేస్తాం అనమాట.
అవును, ఒకటి ఇష్టం ఉంటుంది. అవును.
ఒక బ్రాంచ్ కాడికి వెళ్ళి చూసి కట్ చేస్తాం. అక్కడ ఒక ఫోర్ కొత్త ఈగులు ఒక నాలుగు వస్తాయి. అట్లా ఏం చేస్తామంటే మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ ప్రూనింగ్ చేస్తాం. నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి కదా, అవి ఈసారి ట్వెల్వ్ అవుతాయి, పన్నెండు మళ్ళీ న్యూగా మళ్ళీ కొత్త ఈగులు వస్తాయి అనమాట.
అవును.
మళ్ళీ కట్ చేసే కొంది కొత్త ఈగులు వస్తే చెట్టు డెవలప్ అవుతూ ఉంటుంది అనమాట.
సో కట్ చేస్తున్న కొద్ది కొత్త ఇగుర్లు వస్తుంటాయి.
కొమ్మలు మరిన్ని అవుతాయి కదా, ఇప్పుడు పెట్టిన ఒక్క మొక్కే కాదు కదా, అట్లా న్యూగా బ్రాంచెస్ వస్తూనే ఉంటాయి. మళ్ళీ ఒక త్రీ మంత్స్ ఆగి వస్తాం మళ్ళీ ఈ చెట్ల కోసం ప్రూనింగ్ చేయడానికి. ఈసారి ఇప్పుడు పన్నెండు కొమ్మలు ఉన్నాయి కదా, వాటిని కట్ చేసామనుకో ఒక హండ్రెడ్ అయిపోతాయి. ఇక ఒక్కొక్క కొమ్మకి నాలుగు ఐదు ఆరు ఇగులు వస్తాయి అనమాట న్యూగా. ఇంక ఇప్పుడు అప్పుడులోకి ఏమైందంటే ఇప్పుడు సంవత్సరం మొక్క అవుతుంది. మొక్క పెట్టిన కాంచి ఒక టూ టైమ్స్ కట్ చేసామనుకో ఒక హండ్రెడ్ యూస్ న్యూగా కొత్త బ్రాంచెస్ వస్తాయి అనమాట. వాటికి ఏంటంటే మీరు ఈల్డింగ్ కోసం సంవత్సరం కాంచి జామ చెట్టు కాపు వదులుకోవచ్చు. కాపు కోసం చెట్టుని మొదలు స్టెమ్ లావు చేసుకుంటాం అనమాట. ఇప్పుడు వన్ ఇయర్ లోకే మనకి స్టెమ్ లావు అవుతుంది. పైన న్యూగా బ్రాంచెస్ కట్ చేసి దాని బలం అంతా చిన్న స్టెమ్ పట్టింది అనమాట. ఓకే, మనకి వన్ ఇయర్ కి కాపు వద్దు అనుకున్నాం అనుకో జామ చెట్లకి ఒక two years two years three years దాకా మనం చెట్టుని పెంచుకోవచ్చు అనమాట. అట్లా అన్నింటిని లెవెల్గా ఒక ఒక ఆండర్ షేప్లో ఒక రౌండ్ షేప్ వచ్చే విధంగా గొడుగు షేప్ వచ్చే కట్ చేసుకున్నాం అనుకో, ఒక త్రీ ఇయర్స్లోనే మనకు టెన్ టు ఫిఫ్టీ పదిహేను సంవత్సరాల చెట్టు అలా తయారైపోద్ది.
ప్రూనింగ్ చేసుకోవడం వల్ల.
హ్మ్.
ప్రూనింగ్ చేసుకోకుండా మనం వదిలేసాం అనుకో, ఓన్లీ మనం పెట్టి మొక్క ఎప్పుడైతే ఎలా పెడతామో అలానే ఉంటుంది. ఆ మొక్కకు ఒక పది కొమ్మలు వస్తే ఆ పది కొమ్మల ద్వారానే మనం కాయలు తీసుకోవాలి.
అవును.
అదే ప్రూనింగ్ చేస్తే మనం ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్లోకే ఒక పెద్ద పది సంవత్సరాల చెట్టు తయారు చేసుకోవచ్చు అనమాట.
హ్మ్. ప్రూనింగ్ చేస్తే.
ప్రూనింగ్ చేస్తేనే.
సో ప్రూనింగ్ అవసరం అంత ఉంటుంది.
ప్రూనింగ్ అవసరం అంత పెట్టుబడి కాడికి ఇప్పుడు మీరు ఎరువులు ఎంత అయితే వేస్తారో ఎరువుల కాడికి ఇంపార్టెంట్ ప్రూనింగ్.
హ్మ్. హ్మ్.
కొమ్మ కటింగే మనకి చెట్టుకు పెట్టుబడి.
అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, మీరు చేస్తున్నారు వాటిలో ఇప్పటికే వాటికి కాయలు ఉన్నాయి. సో కొంత చిన్న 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 పిందెలు ఉన్నాయి.
కాయలు
సో అట్లాంటివి కూడా అన్ని ఉన్నాయి. సో అయినా వాటిని మీరు కట్ చేస్తున్నారు. సో అట్లాంటప్పుడు పంట నష్టం కాదు.
అంటే అవి ఏమైనా అంటే పురుగు దాడికి ఎఫెక్ట్ అయినాయి అనమాట.
హ్మ్.
ఈ పండుగ కానీ ఈ బూడిద తెగులు కానీ బాగా ఎఫెక్ట్ అయిపోయినాయి ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తోట, దాంట్లో ఏం జరిగింది, ఒక మొత్తం సీజన్ కాపు కోసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అయిపోయిన తర్వాత ఏంది, దీన్ని ప్రూనింగ్ చేయించుకోకుండా వదిలిపెట్టేశాడు అనమాట.
హుహు.
మొత్తం ఈ ఉన్న కాయలన్నింటికి పురుగులు వచ్చేసి అట్లా ఏమైంది, ఒక కాయ నుంచి ఒక కాయకి మొత్తం డ్యామేజ్ అయిపోయింది తోట అంతా.
హ్మ్.
ఇప్పుడు మనం ఏంటంటే ఒక రోగం వచ్చిన కాయని ఉంచుకున్నాం అనుకో, మిగతా న్యూగా వచ్చే కొత్త ఇగురులన్నింటికి డ్యామేజ్ అయిపోద్ది.
హుహు.
కొత్త ఇగురు మీద ఆపేటి చూపిస్తుంది అనమాట ఈ పురుగు అంతా. ఈ బూడి తెగులు కానీ ఇవన్నీ కొత్త ఇగురు మీద పడతాయి అనమాట. ఇగురు పడితే ఇగురు డ్యామేజ్ అయిపోద్ది.
హుహు.
మీకు ఇగురు రాకపోతే చెట్టు బతకదు, ఇక న్యూగా ఎండిపోతుంది.
హ్మ్.
ఆల్రెడీ కొన్ని చెట్లు ఎండిపోయి ఉంటాయి అక్కడక్కడ చూసుకోండి.
హుహు.
చెట్ల తోటలు మన ఎవరి తోటలైనా ఒకటి, ఇది కానీ ఎక్కడైనా సరే న్యూగా కొత్త ఇగురు రాకపోతే చెట్టు బతకదు ఇక.
హ్మ్. హ్మ్. అదే అదే. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ కాపు కాపు మీద ఎఫెక్ట్ పడకుండా ఈ కటింగ్ అనమాట, ప్రూనింగ్ చేసేది.
హుహు.
ఈ పిందెలు ఇప్పుడు ఒక చెట్టుకి ఒక పది కాయలు పోయాయనుకో, రేపు ఒక వంద కాయలు వస్తాయి న్యూగా.
హ్మ్.
ఎందుకంటే అట్లా పెరిగిద్ది చెట్టు.
సో ఇప్పుడు ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత వచ్చేటువంటి పంట పైన ఎఫెక్ట్ కాకుండా సో నెక్స్ట్ పంట బాగా వస్తుంటారు.
నెక్స్ట్ పంట బాగా రావడం కోసం ఉన్న పంట ఇప్పుడు ఈ వేస్టేజ్ కాయలు ఉన్నాయి కదా, ఆల్రెడీ పురుగు వల్ల ఎఫెక్ట్ అయిన కాయలని తీసేస్తాం అనమాట.
హ్మ్. హుహు. హ్మ్.
చెట్టు ఇప్పుడు మీకు అడ్డదిడ్డంగా గుబురుగా పైకి వెళ్ళిపోయింది కదా, అంత హైట్ పోకూడదు జామ చెట్టు.
హ్మ్. హుహు.
మనకి ఏంటంటే ఇక్కడ లెంత్ లేవు ఈ పొలాలు, హైడెన్సిటీ మొక్కలు దగ్గర దగ్గర ఫైవ్ టు ఫైవ్ అంతే.
హ్మ్.
అట్లాంటప్పుడు ఏంటంటే చెట్టు ఒక బుట్ట ఆకారంలో ఉండాలి.
హ్మ్.
ఈ చెట్టుకి ఆ చెట్టుకి తగలకుండా, ఎందుకంటే ఒక చెట్టుకు వచ్చిన రోగం ఇంకో చెట్టుకు రాకూడదు, ఆ చెట్టుతో ఆగిపోవాలి.
హ్మ్.
ఎందుకంటే మనకు చెట్టుకు రోగం రాగానే మనం ఎమ్మట్లో చూసుకుంటాం ఆ చెట్టుని ఎలా ఉంది, ఈ చెట్టు ఇక్కడే ప్రత్యేకంగా ఉంది అని దాన్ని చూసుకుని దానికి ఏమన్నా మెడిసిన్ కావాలంటే వాడుకుంటాం.
అవును. సో జనరల్గా మీరు పండ్ల తోటలతో పాటు కలపకు సంబంధించిన చెట్లకు కూడా మీరు ప్రూనింగ్ చేస్తుంటారు.
pruning
ఎంత వయసు ఉన్నటువంటి చెట్లకు ఎట్లా చార్జ్ చేస్తుంటారు? జనరల్గా ఎట్లుంటుంది? మీరు ఎక్కడ వరకు సర్వీస్ చేస్తుంటారు?
ఏపీ తెలంగాణ మొత్తం రెండు జిల్లాలు ఎక్కడున్నా అక్కడికి వెళ్తాం, వర్క్ చూసి మాట్లాడుకొని చేస్తాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడికైనా సరే మన ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా వెళ్తాం, ఈ ఊరు ఆ ఊరు అనేది లేదు.
హ్మ్. హ్మ్.
వెళ్తే ఎవరి కాడికైనా వెళ్తాం, వర్క్ చూ చెట్లు చూస్తాం, దాన్ని బట్టి వయసుని బట్టి ఉన్న వర్క్ని బట్టి చార్జ్ చేస్తాం అనమాట.
హ్మ్. హుహు.
మాకు వర్క్ ఎక్కువ ఉందనుకో ఇది కాస్ట్ ఎక్కువ అవుతుంది. చిన్న చెట్లు అయినా ఇప్పుడు కొన్ని చేయించుకోరు అసలు, కొంతమంది ఆట చేయించుకుంటూ ఉంటారు, వాళ్ళు వర్క్ తక్కువ ఉంటుంది.
హ్మ్. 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 హుహు.
ఇప్పుడు ఈ జామ చెట్లు ఎట్లుంది కదా, మామిడి చెట్లు ఇట్లా నిమ్మ చెట్లు అవి ఉంటాయి, వాటిని మామిడి చెట్లని సగంగా చేయించుకోరు తెలియక.
హ్మ్.
ఎందుకంటే చెట్టు నిండుగా ఉంటే కాపు కాస్తుంది అనుకుంటారు.
హ్మ్.
ఏ చెట్టు అయినా నిండుగా ఉంటే కాయలు కాయవు, కాయలు కాసే కొమ్మలు ఉంటేనే అవి మన కాపుకి ఏ కొమ్మలు అయితే తయారవుతాయా మనకి ఏ కాయకు వస్తేనే ఆటోమేటిక్గా అర్థమవుతుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వర్క్ చేస్తూ ఉంటాం కాబట్టి మేము.
హ్మ్.
ఈ జామ చెట్లు ఏంటంటే మొత్తం టాప్ వర్కింగ్ చేయాలి, ప్రతి ఒక్క కొమ్మ కట్ చేయాలి, అప్పుడే కొత్త ఇగుర్లు వస్తాయి. మీరు ఒక కొమ్మ అయినా కట్ చేయకుండా వదిలిపెట్టారనుకో, ఆ కొమ్మకున్న రోగం ఈ ఉన్న కొమ్మలు కూడా వచ్చేసింది. మీరు కట్ చేసిన తర్వాత ప్రతి ఒక్క బ్రాంచ్ కట్ చేయాలన్నమాట.
హుహుహు. మొత్తం అన్ని బ్రాంచ్ ఖచ్చితంగా కట్
అన్ని అన్ని బ్రాంచ్ ఖచ్చితంగా కట్ చేయాలి. కట్ చేస్తేనే మీకు నెక్స్ట్ ఇయర్కి కాపు మీద ప్రభావం పడకుండా ఉంటుంది.
ఉమ్. హుహుహు.
అంతేకాదు నువ్వు ఒక పది చెట్లు కట్ చేయించుకొని మీరు వదిలిపెట్టారనుకో, ఆ మిగతా ఈ రోగం ఉన్న చెట్ల ఎఫెక్ట్ అంతా ఈ ఉన్న చెట్ల మీద పడిద్ది.
ఉమ్. హుహుహు.
ఒక్క చెట్టు వదిలిపెట్టుకున్నా కానీ ఆ చెట్టు ఆ తోట అంతా ఆగమైపోద్ది. అదే మీరు కట్ చేసుకోకుండా కొసలు కొసలు పై పైన కొద్దిగా మూర పెట్టి రెండు మూరలు పెట్టి కట్ చేస్తారు కదా, అప్పుడు ఏమైంది పైన ఈగురులు వస్తాయి.
ఉమ్. చెట్టు మీద ప్రేమతోటి కట్ చేస్తుంటారు అట్లా.
చెట్లు వాళ్ళకంటే ప్రేమ ఉంటుంది, ఎందుకంటే కష్టపడి సాకున్న వాళ్ళకి ప్రేమ ఉంటుంది అన్న.
అదే. అదే అదే. ఆ.
మనకి అట్లా ఉండదు కదా. ప్రేమ చెట్లు బాగుండాలి, కాపు ఎక్కువ రావాలి, దిగుబడి ఎక్కువ వస్తే రైతు బాగుంటుంది.
ఆ, మన కాపు కావాలి మంచిగా వాటిని pruning. అదే. ఉమ్.
ఈ రైతులు ఏంటంటే కొరవ పైకి ఒకరి కిందకి చూసుకుని కట్ చేసుకుంటారు.
ఓకే. అవును. ఉమ్.
కొసలు కొసలు కట్ చేస్తే మరింత పొడిగెళ్తాయని.
అదే అదే. ఉమ్.
పొడిగెళ్ళడం వల్ల ఉపయోగం లేదు. చెట్టు కొమ్మ బలంగా
బలంగా ఉంటే సో పంట కూడా మంచిగా ఆ చెట్టు ఆపుకుంటుంది కాబట్టి దాన్ని తట్టుకుంటుంది కాబట్టి.
మంచి చెట్టు బాగా ఆపుకుంటుంది, మంచి సైజ్ వస్తుంది. ఇప్పుడు ఒక పది కాయలు కాస్తే కూడా ఒక ఎనిమిది కాయలు కాస్తాయి అనుకున్నా మంచి సైజ్ వస్తాయి, మంచి షైనింగ్ వస్తుంది కాయ.
ఉమ్. ఉమ్. సో ఇక్కడ అంతా రేట్ లాగా చేస్తారు. ఎన్ని ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ ఒక త్రీ థౌసండ్ చెట్లు ఉన్నాయన్న.
ఉమ్.
ఇవి ఒక twenty rupees twenty five rupees అట్లా ఛార్జ్ చేస్తూ ఉంటాం.
ఉహు. అండ్ చెట్టు దాని పొజిషన్ బట్టి మీరు చార్జ్ చేస్తుంటారా?
చెట్టు వర్క్ని బట్టి పొజిషన్ బట్టి చెట్టు ఉన్న విధానం బట్టి కొంతమంది కింద కట్ చేసుకోరు కదా అసలు, వాళ్ళకి కొద్దిగా ఛార్జ్ ఎక్కువైంది.
ఉమ్.
ఒక ఆట చేయించుకున్న వాళ్ళకి వర్క్ బట్టి అమౌంట్ తగ్గుతుంది పెరుగుతుంది అట్లా.
ఉమ్. ఉహు. ఎంతమంది ఉంటారు మీరు మీ టీం?
మేము ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటామన్న.
ఉమ్.
మన వర్క్ని బట్టి మనకు ఒక హండ్రెడ్ ప్లాంట్స్ అనుకో ఒక టూ మెంబర్స్ త్రీ మెంబర్స్ వస్తాం.
ఉమ్. ఉమ్.
అదే ఒక వంద రెండు వందలు ఇట్లా వన్ థౌసండ్ త్రీ థౌసండ్ అనుకో టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ అట్లా ఎంతమంది టీంని బట్టి వెళ్ళిపోతుంటాం.
ఉమ్.
వర్క్ని బట్టేసి వాళ్ళ కాడికి వెళ్తూ ఉంటాం.
ఉహు. ఉమ్. అప్రాక్సిమేట్లీ ఒక ఇప్పుడు దీనికి ఎన్ని రోజులు టైం పట్టింది మీకు ఇది చేయడానికి?
దీనికి ఒక వారం పట్టింది అన్న. త్రీ థౌసండ్ చెట్లకి ఒక వారం పట్టింది.
ఉమ్.
మేము ఒక సిక్స్ మెంబర్స్ ఉన్నాం.
ఉహు.
సిక్స్ మెంబర్స్కి ఒక వారం పట్టింది.
ఉహు.
ఏడు రోజులు పొద్దున్నే ఆరుకి వెళ్ళి సాయంత్రం ఆరు దాకా చేస్తే ఒక వారం పట్టింది అట్లా.
ఉహు. ఉహుహుహు. సో మీరు పండ్ల చెట్లతో పాటు ఆ వుడ్కి సంబంధించినటువంటి చెట్లను కూడా ప్రూనింగ్ చేస్తారు.
పండ్ల చెట్లకు వుడ్కి సంబంధించి ఇప్పుడు రెడ్ శాండిల్ మొక్కలు ఉన్నాయన్న.
అవును. ఉమ్.
మన ఫామ్ టేకు చెట్లు వేసుకుంటారు.
వాటికి కూడా ప్రూనింగ్ చేయాల్సినంత అవసరం ఉంటుందా?
ఆ pruning చేయాలంటే మొదలు స్టాంప్ ఇప్పుడు మనం వుడ్ వేసుకునే దేనికన్నా చెక్క పెరగడం కోసమే కదా.
అవును, పెరగడం కోసమే.
సైడ్ ఇప్పుడు టేకు చెట్లు వేసుకో, శ్రీగంధం చెట్లు వేసుకున్నారు అనుకో, శ్రీగంధం చెట్టు ఏం చేస్తాం మనం, కాయలు కాసే చెట్టు కాదు కదా, వుడ్ పెరగాలి, మనకి చెట్టు పెరగాలి.
ఉమ్. ఉమ్, అవును. ఉమ్.
కాబట్టి మనం ఏం చేస్తాం, కింద నుంచి బ్రాంచెస్ వస్తాయంట పై దాకా.
ఉమ్.
వాటిలో ఒక టూ అండ్ హాఫ్ ఫీట్ కరెక్ట్గా చూసుకొని కింద నుంచి మొదలుకి తల్లి కాండానికి ఏ కొమ్మలు లేకుండా పై దాకా కట్ చేస్తూ ఉంటారు లెవెల్గా నీట్గా.
ఉమ్. ఉహు.
ఎందుకంటే కింద నుంచి స్టామినా తీసుకోకూడదు కదా, ఏ మొక్క తీసుకోకూడదు, ఏదైనా పైకి వెళ్ళాలి చెట్టు, కింద మొదలు ఊరాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా ఇట్లా pruning చేసుకుంటూ వెళ్తూ ఉంటారు శ్రీగంధం చెట్లకి.
ఉహు.
టేకు చెట్లకి ఏంటంటే న్యూగా మొత్తం బ్రాంచ్ కిందకి ఏర్పడిపోద్ది, మొత్తం అట్లా ఉండకూడదు.
ఉమ్.
ఎందుకంటే మొదలు ఊరాలంటే సైడ్ బ్రాంచెస్ ఏమి ఉండకూడదు, స్ట్రైట్గా వెళ్ళిపోవాలి పైకి.
ఉమ్. ఉహు. ఉమ్.
అట్లా స్టైన్ పైన ఒక గుత్తాల ఒక బ్రాంచ్ లాగా వస్తాయి అనమాట టేకు చెట్లకు. కానీ పైన ఒక బ్రాంచ్ వచ్చేసి మొత్తం కింద దాకా మొత్తం నీట్గా pruning చేయాలి, మండలు ఏమి ఉండకూడదు ఇక సైడ్.
ఉహు. ఉహు. ఉమ్.
అప్పుడే మనకి ఒక ఇరవై సంవత్సరాలు ఊరాల్సిన ఒక ముద్దు ఒక పది సంవత్సరాలకే ఊరుతుంది.
ఉమ్. ఉహు.
ఎందుకంటే pruning చేయడం వల్ల.
pruning చేయడం వల్ల అట్లా. ఉమ్.
pruning చేయించుకోలేదు అనుకో మీ ఇరవై సంవత్సరాల చెట్టు అంతే ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క కొమ్మకి బలం పంపించాలి.
ఉమ్. ఉమ్. అవును.
ఈ మొదలు కాంచే కదా బలం లేదు, తల్లేరే ప్రతి ఒక్క కొమ్మకి పంపాలి.
అవునవును. ఉమ్. ఉమ్.
అయ్యే ఈ కొమ్మలు లేకపోతే డైరెక్ట్గా మొదలుకే పడుతుంది.
ఉమ్.
స్టైమ్ పైకి ఉన్న కొమ్మలకి పైన కిందకి మొయ్య కాడికి మొదలు ఊరే పనిలోనే ఉంటుంది తప్పక ఏరే బలం పోదు కదా పక్కకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే మీరు pruning చేయించుకోలేదు అనుకో మొదలు ఊరదు, అదే కొమ్మలు పక్కన ఉన్న కొమ్మలకి వెళ్తాయి, కొమ్మలు పెరుగుతాయి తప్ప మొదలు పెరగదు.
ఉమ్. ఉమ్.
అట్లా దానివల్ల ఖచ్చితంగా చెట్టు వీక్ అయిపోయినట్టే కదా.
సో దాని దానివల్ల అట్లాంటి ఇబ్బంది ఇంపాక్ట్ ఉంటుంది.
పది సంవత్సరాలు పెరగాలి చెట్టుని ఇరవై సంవత్సరాలు పెంచుకుంటారు, దాని గురించి తెలియక.
ఉమ్. అవును.
తెలిసి మీరు పది పది సంవత్సరాలకి పెరగాలి. ఇప్పుడు అదే మీరు తెలిసి ప్రూనింగ్ చేయించుకున్నారనుకో ఖచ్చితంగా పది సంవత్సరాలకే పెరిగింది.
ఉమ్.
మీకు ఇరవై సంవత్సరాలకి ఏ విధంగా అయితే ఉంటుంది చెట్టు అట్లాంటిది పది సంవత్సరాలకి పెరిగింది అనమాట.
ఉమ్. ట్రైనింగ్ అంటే ఏంది మరి? ట్రైనింగ్ చిన్నగా ఉన్నప్పుడు చేస్తారా? మొక్క చిన్నగా ఉన్నప్పుడు?
ఆ మొక్క ట్రైనింగ్ అంటే మొక్క చిన్నగా ఉన్నప్పుడు చెట్టు ఎదగడం కోసం ట్రైనింగ్ చేస్తాం అనమాట.
ఉమ్.
ఏప్రిల్ నుంచి మే దాకా సీతాఫలం, జామ, నిమ్మ చెట్లు వస్తాయి, మంచి సీజన్ ఏప్రిల్ నుంచి మే వరకు.
ఉమ్. ఉమ్. ఏప్రిల్ నుంచి మే వరకు. ఉమ్.
మే నుంచి జూన్, జూలై, ఆగస్టు వరకు మామిడి చెట్లు.
ఉమ్.
మామిడి చెట్లు అప్పుడే ప్రూనింగ్ చేయించుకోవాలి జూన్ జూలైలోనే.
ఉమ్. ఉమ్.
అప్పుడు చేయిస్తేనే మీకు తొందరగా కొత్త ఇగులు వచ్చేసి మీకు రేపు నెక్స్ట్ కాపు కాపుకి తొందరగా వస్తుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేటువంటి మంచి వస్తాయి. ఉమ్.
అందరికీ ఆగస్టులో పూత పడింది అనుకో, నవంబర్ డిసెంబర్లో పడింది అనుకో, మనకు ఆగస్టులోనే పడుతుంది.
ఉమ్. ఉహు.
తర్వాత బత్తాయి చెట్లు ఆగస్టు, సెప్టెంబర్, నవంబర్లో.
ఉహు.
ఇప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ అవి ఉంటాయి కదన్న, ఒక్కొక్కరు ఒక్కొక్క వేజ్లో పెట్టుకుంటారు అన్నమాట తోటలు.
ఉమ్. అవునవును అవునవును. ఉమ్.
అంటే ఒక సమయానికి పెట్టుకోరు, కొంతమందికి ముందాడు వస్తుంది పూత.
ఉమ్. సో డ్రాగన్ ఫ్రూట్ కూడా వేస్తారా మీరు?
డ్రాగన్ ఫ్రూట్ కానీ వర్క్ చేస్తాను.
ఉహు. డ్రాగన్ ఫ్రూట్కి అంత అవసరం ఉంటుందా?
ఎందుకంటే కొమ్మ కత్తిరి ప్రతి ఒక్క దానికి అవసరమైన పండ్ల చెట్లకి.
కొమ్మ pruning అంతేనా?
ఏంటంటే ఇప్పుడు మనం ఆ చెట్లు పెట్టుకుని దానికన్నా కాయలు కాయడం కోసమే కదా.
ఉమ్. అవును. ఉమ్.
మీరు మీరు వేసిన పది కొమ్మలే ఉంటే కావు కదా కాయలు.
ఉమ్.
మీకు పది చె ఒక చెట్టుకి పది కాయలు కాస్తే గొంప నిండదు కదా.
ఉమ్.
ఒక చెట్టుకే మీకు వంద రెండు వందల కాయలు కావాలంటే ప్రూనింగ్ చేయాలి.
ఉమ్.
ఒక కొమ్మ కట్ చేస్తే ఖచ్చితంగా దానికి నాలుగు ఊర్లు వస్తాయి.
ఉమ్.
అట్లా నాలుగు కాయలు, ఆ నాలుగు ఊర్లకి నాలుగు కాయలు కాస్తాయి.
ఉమ్. ఉమ్. ప్రూనింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేస్తుంటారు జనరల్?
లేరు
ఎంత వయసు నుంచి ఎన్ని- ఎంత వయసు ఉన్నటువంటి మొక్కలకి వేస్తారు?
అన్న ఆరు నెలల మొక్క నుంచి థర్టీ ఇయర్స్ చెట్ల దాకా ప్రూనింగ్ అవసరం.
ఉమ్. ఉమ్. ఓకే.
ఖచ్చితంగా వాటిలో చేస్తూనే ఉంటాం అనమాట.
ఉమ్.
మనకి ఒక మొక్క పెట్టిన ఆరు నెలల కాంచి మళ్ళీ థర్టీ ఇయర్స్, మళ్ళీ థర్టీ ఇయర్స్ తర్వాత కానీ మళ్ళీ రీజనరేషన్ చేస్తాం, మళ్ళీ ఇంకో థర్టీ ఇయర్స్ కోసం మొత్తం సిక్స్టీ ఇయర్స్ దాకా వర్క్ చేస్తూనే ఉంటాం ఒక మామిడి చెట్టుకి.
ఉమ్. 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 ఉహు. రీజనరేషన్ అంటే జనరల్గా ఒక్కొక్క అంటే ఇట్లాంటి మొక్కల వయసు మరీ ఎక్కువ సంవత్సరాలు ఏమి ఉండవు కదా, ఉంటాయా?
అంటే ఈ జామ చెట్లు, ఈ మామూలుగా దానిమ్మ, సీతాఫలం ఇవి ఉండవు, మామిడి చెట్లు ఉంటాయి.
ఉమ్. ఆ, అవును, మామిడి చెట్లు.
మామిడి చెట్లు మీకు నలభై సంవత్సరాలు అంటే అరవై సంవత్సరాలు అంటే ఇంకా మనం పెంచుకునే విధానాన్ని బట్టి వంద సంవత్సరాలుగా బతుకుతాయి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వేట రీజనరేషన్ చేయించుకునే పద్ధతి ఒక ముప్పై సంవత్సరాలకు ఒకసారి, ముప్పై సంవత్సరాలకు ఒకసారి రీజనరేషన్ చేయించుకుంటారు.
ఉహు.
ఎందుకంటే పెద్ద చెట్లు అయిపోయిన తర్వాత ఒక ఐదు ఫీట్లు పెట్టి కట్ చేస్తాం అనమాట.
ఉమ్.
క్రాస్గా ఫార్టీ డిగ్రీస్ ఇవి పెట్టి కట్ చేస్తాం.
ఉహు.
మళ్ళీ ఇగుర్లు వస్తాయి, వాటిలో ఒక వంద, ఒక యాభై, నూట యాభై, రెండు వందల ఇగుర్లు వస్తాయి ఒక కొమ్మకి, ఒక ముద్దుకి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నాలుగు కొమ్మలే వస్తాయి పెద్ద చెట్టుకి, నాలుగు కొమ్మలు కోయగానే చెట్టు గుబురైపోద్ది. దాంట్లో మనకి ఏ కొమ్మలు అయితే మెయిన్గా హెల్తీగా ఉన్నాయో వాటిని తీసుకుని అంటు కడతాం. మళ్ళీ మనకు కావాల్సిన వెరైటీ కొమ్మలు, బంగినపల్లి కావాలంటే బంగినపల్లి, పండూరు కావాలంటే పండూరు, నీలం, కేసరి, అన్ని ఆల్ వెరైటీస్ పండ్ల మొక్కలు, మామిడి చెట్లు ఏవైతే అన్ని రకాల అంట్లు కడతాం అనమాట.
ఉమ్. ఉమ్. ఉహు. ఉమ్. ఉమ్.
కంట్లు కట్టి మళ్ళీ అవి పెంచుతాం ఒక థర్టీ ఇయర్స్. నీకు కొన్ని కొత్త మొక్క పెట్టుకునే పని లేకుండా మళ్ళీ అదే మొక్కను మనం పెంచుతాం.
ఉహు. సో డిఫరెంట్ డిఫరెంట్ వాటితోటి ఉమ్.
డిఫరెంట్. ఇప్పుడు మీరు ఒక బంగినపల్లి వేసారు, దానికి మన మన ఇప్పుడు ఒక ముప్పై సంవత్సరాలు బంగినపల్లి చెట్టు కావు తీసుకున్నారు మీరు, ఓకే
సో దాని నుంచి ఇంకా వేరే రకమైన పండ్లు తీసుకోవాలంటే కూడా అంటుకట్టి చేస్తారు.
అంటుకట్టి చేస్తాం ఇక.
Right, thank you. So ఇది వెంకటరెడ్డి చెప్తున్నారు. సో వీళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ, మొక్కలకు ప్రూనింగ్ are training ఇస్తామని చెప్తున్నారు. సో ట్రైనింగ్ చేస్తామని చెప్తున్నారు. సో అట్ వీటిలో మేజర్గా అటు ఆ కల్పకు సంబంధించినటువంటి అంటే ఆ టేక్ కావచ్చు, మలబారు మలబారు వేప ఇట్లా వుడ్కు సంబంధించినటువంటి చెట్లతో పాటు ఇట్లా ప్రూ- ఏదైతే ఆ పండ్లకు సంబంధించినటువంటి పండ్ల మొక్కలకు, పండ్ల తోటలకు కూడా వీళ్ళు ప్రూనింగ్ చేస్తామని చెప్తున్నారు. సో ఆ చెట్టును బట్టి అలాగే వాటి వయసును బట్టి కూడా వీళ్ళు ఛార్జ్ చేస్తామని చెప్తున్నారు. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా వెళ్ళి వీళ్ళు వాళ్ళ సర్వీస్ని అంటే వాళ్ళ పనిని కూడా చేస్తామని చెప్పి చెప్తున్నారు. సో ప్రస్తుతం అయితే ఇక్కడ దాదాపు మూడు వేల పైన చెట్లు చెట్లకి ఇక్కడ జామ తోటలో వీళ్ళు ప్రూనింగ్ అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరైనా రైతులు అవసరం ఉంటే కనుక వీళ్ళని కాంటాక్ట్ చేస్తే వీళ్ళు వాళ్ళ సర్వీస్ని అయితే ప్రొవైడ్ చేయగలుగుతారు.